బండి సంజయ్ కి అమిత్ షా క్లాస్, కలిసి నడవకపోతే సహించేది లేదని వార్నింగ్. పార్టీకి నష్టం కలిగిస్తే ఎంతటి వారినైనా క్షమించం. ఒకరి ఒకరికి వ్యతిరేకంగా ఒకరు వార్తలు రాయించుకునేది ఏం చేసినా నడుస్తుందనే భ్రమలో ఉంటే భారీ మూల్యం తప్పదు. ఇదే చివరి హెచ్చరిక. రిపీట్ అయితే చర్యలు తీసుకుంటాం. కలిసి ప్రెస్ మీట్ పెట్టాలని సూచన. అయినా ఈటల ఒక్కరే మీడియా ముందుకు. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికలలో ఓడిపోవడానికి కారణం అమిత్ షా నిన్న రివీల్ చేసేసిండు. మీరు మీరు కొట్లాడుకొని మీరు మీరు కొట్లాడుకొని పార్టీని బదనాం చేస్తూ ఉన్నారు, పార్టీని నష్ట నష్టాల కూబిలో గుంజుకోపోతా ఉన్నారు. మీరు కలిసి ఉండి ఉంటే మీరు కలిసి ఉండి ఉంటే ఈరోజు మనము ఇరవై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు వచ్చే అవకాశం ఉండే. నిజానికి కూడా ఎస్ తెలంగాణ రాష్ట్రంలో ఒక రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి సమయంలో ఉన్నటువంటి ఊపు ఏదైతే ఎలక్షన్ కంటే ముందు కర్ణాటక రిజల్ట్ రాకముందు భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి వేవ్ కాంగ్రెస్ పార్టీకి అసలే లేకున్నది. గ్రౌండ్ లెవెల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు ఉన్నా కూడా కార్యకర్తలు ఉన్నా కూడా వేవ్ లేకున్నది. భారతీయ జనతా పార్టీ వైపు ప్రతి గ్రామీణ స్థాయిలో, ప్రతి కింది స్థాయి నుండి ప్రతి రైతు, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా భారతీయ జనతా పార్టీ కరెక్ట్ అని చెప్పి టీచర్స్ ఎమ్మెల్సీలో కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అదే అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే వేవు తప్పుకుంటూ వచ్చి కాంగ్రెస్ ఊపు పెరిగిందో ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో బీఆర్ఎస్ పార్టీ ఎత్తుకపోతుందేమో అనే ఆలోచన ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ క్లియర్గా అరవై నాలుగు సీట్లను సంపాదించింది. దీనికి భారతీయ జనతా పార్టీ ఈరోజు అధికారంలో లేకపోవడానికి కారణం మీరేనంటూ అమిత్ షా నిన్న కొంగరకలాన్లో జరిగినటువంటి మీటింగ్ ప్రక్రియలో భాగంగా లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆయన వచ్చినటువంటి ప్రక్రియలో ఆయన నిన్న ఇద్దరికి క్లాస్ వీకిండట. క్లాస్ వీక్కి ఇద్దరు కలిసి మీరు ఎంతటోళ్ళైనా సరే మీరు ఎంతటోళ్ళైనా సరే పార్టీకి అనుగుణంగా లేకపోతే మిమ్మల్ని మీ మీద కఠిన చర్యలు ఉంటాయి, కఠిన చర్యలు తీసుకుంటాం, మీరేమైనా చేసుకోండి, కానీ మీరు పార్టీకి నష్టం కలిగించే ఏమన్నా ఆలోచనలుంటే బంద్ చేసుకోరి, ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టమని అమిత్ షా చెప్తే కూడా బండి సంజయ్ ఈటల ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టని వైనం. మరి నిజానికి కూడా ఇప్పుడు అమిత్ షా చెప్పినటువంటి మాటలను చూస్తే భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ప్రజా సంగ్రామ యాత్ర ఐదు విడతలుగా చేసినటువంటి బండి సంజయ్ని తప్పేయడానికి కా మూల కారణం ఈటల రాజేందర్ అనే ప్రశ్నలు లేవనెత్తుతా ఉన్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఎందుకంటే బండి సంజయ్ మార్పు తర్వాత పూర్తిగా బండి భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ మొత్తం మీద డౌన్ అవ్వకుండా వచ్చింది. ఏ పోరాటాలు లేవు, ఉద్యమాలు లేవు. భారతీయ భారతీయ జనతా యువమోర్చా యువమోర్చా ఏదైతే బీజేవైఎం ఉందో అది కూడా సైలెంట్ అయిపోవడం, ఎస్సీ మోర్చా సైలెంట్ అయిపోవడం, దానికి సంబంధించినటువంటి అన్ని అన్ని మోర్చాలు సైలెంట్ అయిపోవడం. ఇక ఒకసారి చెప్పాలంటే నాంపల్లికి సంబంధించినటువంటి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భవన్ కూడా పూర్తిగా ఖాళైనటువంటి సన్నివేశాలు కనిపించాయి. కొన్ని చోట్ల గెలిచే సీట్లలో బండి సంజయ్ చేతి పెట్టాడని, అక్కడ అభ్యర్థులను మార్పించాడని ఈటల వర్గం మాట్లాడుకుంటూ వస్తుంటే, ఈటల రాజేందర్ బండి సంజయ్ సంబంధించినటువంటి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నా అక్కడ మార్పించాడని చెప్పి వాళ్ళు అక్కడ. అందుకే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఓటమికి కారణం మీరిద్దరే, లేకపోతే కఠిన చర్య. కాకపోతే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుండి రెండు పెద్ద తలకాయలు కాంగ్రెస్ పార్టీలోకి రాబోతా ఉన్నాయి అంటూ కూడా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వాళ్ళే సమాచారం ఇవ్వడంతో భారతీయ జనతా పార్టీలో ఎవరు అంటూ క్వశ్చన్ మార్క్ మిగిలిన రోజు కొండా విశ్వేశ్వరరెడ్డి, అదేవిధంగా ఈటల రాజేందర్, ఈ ఇద్దరు కూడా పార్టీ మారబోతా ఉన్నారు అంటూ కూడా ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. ఎంతవరకు నిజాలు అని తెలుసుకునే ప్రయత్నంలో సమాచారం కూడా అందని పరిస్థితి ఉంది. కానీ ఈటల రాజేందర్ నిక్కు నిక్కచ్చిగా నేను పార్టీ మారటం లేదు అని కూడా ఆయన చెప్తా ఉన్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడుతున్నటువంటి సన్నివేశాలు కనిపిస్తాయి. మరి చూడాలి నిజానికి కూడా మారే అవకాశం ఉందా లేకపోతే ఎలా జరుగు. రాష్ట్రంలోని బీజేపీ ముఖ్య నేతల మధ్య కొంత కొంతకాలంగా సాగుతున్న కోల్డ్ వార్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా సీరియస్ అయ్యారు. ఇప్పటి నుంచైనా కలిసి ముందుకు సాగాలి, లేకపోతే సహించేది లేని ఈటల రాజేందర్ బండి సంజయ్కు ఆయన వార్నింగ్ ఇచ్చినట్లు తెలిసింది. పార్టీకి నష్టం కలిగించే చర్యలకు పాల్పడితే ఎంతటి వారినైనా క్షమించేది లేదని, ఇదే చివరి వార్నింగ్ అని రిపీట్ కానివ్వద్దని హెచ్చరించిన సమాచారం. లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ నేతలకు దిశానిర్దేశం చేసుకు చేసేందుకు ఒక రోజు పర్యటన కోసం గురువారం మధ్యాహ్నం హైదరాబాద్కు అమిత్ షా వచ్చారు. డైరెక్ట్గా ఈటల రాజేందర్ బండి సంజయ్కు వార్నింగ్ ఇచ్చినట్టుగా వెలుగు పేపర్ రాసుకుంటొచ్చు. వీళ్ళిద్దరూ కరెక్ట్ ఉండి ఉంటే, ఒకవేళ ఇదే నిజ నిజమై ఉంటే, వీళ్ళిట్లా కరెక్ట్గా ఉండి ఉంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కింగ్ మేకర్ అయి కూర్చుంటుండే. విజయకాంత్ కన్నుమూత. ప్రముఖ ప్రముఖ తమిళ తమిళ నటుడు, డిఎండికే పార్టీ వ్యవస్థాపకుడు విజయకాంత్ డెబ్బై ఒకటి కన్నుమూశారు. కొన్ని రోజులు అనారోగ్యం బాధపడుతున్న ఆయన ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ గురువారం తుది శ్వాస విడిచారు. విజయకాంత్ దాదాపు నూట యాభై ఎనిమిది సినిమాలో నటించారు. తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి వచ్చిన blockbuster movie Captain Prabhakaran పేరుతో కెప్టెన్ పాపులర్ అయ్యారు. గత కొంతకాలంగా ఆయనకు ఆరోగ్యం బాగాలేదు. దాంట్లోనే జేఎన్ వన్ కోవిడ్ కూడా అటాక్ కావడం. శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థిని ఆత్మహత్య. హైదరాబాద్లోని శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుని డీన్ ఒత్తిడితో ఒత్తిడి కారణంగానే చనిపోయిందని కాలేజీ ఎదుట విద్యార్థి సంఘాలు ఆందోళన దిగాయి. నిన్న ఈ యొక్క విద్యార్థిని మృతి పట్ల చాలామంది ఏమన్నారంటే, తల్లిదండ్రులను చూడలేక ఆ వాళ్ళకు దూరంగా ఉండలేక ఆమె ఆత్మహత్య చేసుకుంది అని అని కొన్ని వార్తలు రాసుకుంటూ వస్తున్నాయి. ఇక్కడ మాత్రం డిఎన్ డిఎన్ ఒత్తిడి తట్టుకోలేక అమ్మాయి అమ్మాయి సూసైడ్ చేసుకుంది. కానీ శ్రీ చైతన్య నారాయణ మీద చర్యలు ఉండబోతా ఉన్నాయా? శ్రీ చైతన్య నారాయణ మరిన్ని కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలేజీలలో కూడా ఇలాంటి సంఘటనలు బాగా జరుగుతూ ఉంటాయి. చూడాలి. దీనిపై విద్యార్థి సంఘాలు కూడా వారిపై.